ప్రైవేట్ ఫైనాన్స్ పరువు తీస్తుంది. 18,000కు పైశాచికం. పైసలు కట్టకపోతే కదిలేదే లేదంటూ ఆ ఇంట రచ్చ చేసి అరాచకం సృష్టించిన ప్రైవేట్ ఫైనాన్స్ సిబ్బంది. శివయ్య వారి ఇంటి పరువు ప్రతిష్టకు భంగం కలిగించిన శ్రీరామ ఫైనాన్స్ పై చర్యలు తీసుకోవాలని విలపించిన బాధితులు. కర్నూలు పట్టణంకు చెందిన వెంకట శివయ్య అనే వ్యక్తి శ్రీరామ్ ఫైనాన్స్ లో 36 కంతులకు 4 లక్షల రూపాయలు లోన్ తీసుకోవడం జరిగింది. అయితే సుమారుగా వడ్డీతో కలిపి 7 లక్షల దాకా కట్టడం జరిగింది. ఒక నెల కంతుగా ఉన్న 18,000 రూపాయలను కుటుంబ ఆర్థిక ఇబ్బందుల వల్ల పెండింగ్లో ఉంచడంతో కొంచెం జాప్యం జరిగింది. దీనికి ఎన్నోసార్లు వారికి నచ్చజెప్పినా వినకుండా ఇంటికి వచ్చి అసభ్యకరంగా తన కుటుంబ సభ్యుల ముందు అవమానించి వీధిలో తన కుటుంబ పరువు తీశారని బాధితుడు బోరున విలపించాడు. నేను అమౌంట్ కట్టకపోతే చట్టపరంగా చర్యలు తీసుకోకుండా అక్రమంగా దౌర్జన్యంగా ఇంటికి వచ్చి రచ్చ చేశారని ఆవేదన వ్యక్తం చేశాడు.
కొత్త మాట మా గాలి మాట మాట్లాడా అంత రాసం నువ్వు ఒకడైతే కట్టు, గాలి మాట మాట్లాడుతావు, కొత్త రాసం మాట్లాడతావా?
నాకు మాట్లాడొద్దు. నువ్వు అంత రోసం ఉన్నావాడు వెళ్ళిపో. ఏయ్, నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, నువ్వు ఎక్కువ నువ్వు రాంగ్ మాట్లాడొద్దు.
సిగ్గు నీకన్నా? వద్దు. మరి ఏమో గాలి మాట చెప్తావు, అప్పుడు
నువ్వు అంత దమ్మున్నవాడివే, వడ్డీలు వేసుకోవట్లేదా నువ్వు?
45 గంటలు ఉన్నప్పుడు రాసం తెల్దా కట్టే కట్టాను కొత్త మాట రాసం డబ్బులు కట్టాలని చెప్పాను భార్యాభర్తలు.
వడ్డీలే నువ్వు రోసం ఉన్నాడు దొంగంబో, ఏం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు చేసుకోపో, నువ్వు చేసుకోపో, ఏం చేసుకుంటావా నువ్వు, ఏం చేసుకుంటావు చేసుకోపో.
ఫైనాన్స్ వాళ్ళు నేను 7 లక్షల దాకా కట్టిన డబ్బులు ఒక్క 18,000 కడితే బాకీ తీరిపోతుంది. ఆ 18,000కు గాను నేను వచ్చి వాళ్ళ స్టాఫ్ మనిషి ఒకసారి ఫోన్ చేస్తే, అన్నా ప్లీజ్ అన్నా, నేను ఒక వారంలో ఖచ్చితంగా కడతాను ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పితే వినకుండా మళ్ళా రెండో రోజు గురువారం మాట్లాడితే శుక్రవారం వదిలేసి శనివారం సాయంత్రం వచ్చి, అన్నా నేను మీ మనిషికి చెప్పినాను ప్లీజ్ అన్నా కడతానని అని చెప్పినాను అని అంటే, మా వాళ్ళు రావడానికి బరువు అయ్యి నీకు ఫోన్ చేసినారు అని చెప్పి మాట్లాడినాడు. ఇప్పుడు ఇంటికాడికి వచ్చి రచ్చ రచ్చ చేసిపోయినాడు. 18,000కి నాకు ఇంటికాడ వాళ్ళు 18,000 బాకీయా 18 లక్షలు బాకీ అని అంత పరువు తీసిపోయినాడు. ఈరోజు నేను వచ్చి డబ్బులు కడతానంటే వచ్చి తీసుకోకుండా ఉండారు. నేను ఇచ్చే డబ్బులు చిల్లరంట, అవి డబ్బులు కావంట. నేనేమో 19,011 రూపాయలు కడితే అవి డబ్బులు, కానీ వాళ్ళ మనిషికి ఒకసారి 1,00,000 రూపాయలు ఒక కంతు వేస్తే ఒక సంవత్సరం పాటు ఒక కంతే కట్టలేదు. ఆ కంతు కట్టకపోయినా సరేలే ఏదో నడుస్తుందిలే కట్టేద్దాంలే అని నేను అనుకున్నాను. కానీ నన్నైతే ఈదులో పెట్టి అంత హరాస్మెంట్ చేసినారు అన్న వాళ్ళు. నేను ఇప్పుడు డబ్బులు కడతానంటే డబ్బులు తీసుకోకుండా ఉండరు. ఇప్పుడు ఆయన పేరు వచ్చేసి మోక్షేశ్వర రెడ్డి ఆయన పేరు. ఇంకొక ఆయన ఇంకొక మనిషి కూడా వచ్చినాడు. మొన్న మళ్ళా మా ఇంటికాడికి వచ్చినాడు. మా భార్య ఉందరా ఏమడుగుతాడంటే, ఒకవేళ మేమేమన్నా చేసుకుంటే ఏమన్నా అంటే మాకేమి మా కంపెనీ చూసుకుంటుంది, మీరేమైనా కూడా మేము 2 కోట్లైనా ఖర్చు పెట్టుకుంటాము అని ఆయన అట్లా మాట్లాడిపోయినాడు. మగాడు అయితే పార్దెంగాని అన్నాడు. నేను మగాడిగా పార్దెంగ కన్నానే చేతికిద్దామని వచ్చినాను. వాళ్ళ ఆఫీసు ముందర కిందికి వచ్చినాను. వాళ్ళు వచ్చి తీసుకొని పోవాలని నేను ఇక్కడ వచ్చినానన్న. వాళ్ళు మేము తీసుకోమని అంటున్నారు.